నా పేరు మిట్టపల్లి అర్చన. మాది చంద్రంపేట గ్రామము, ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను ఇప్పుడు పారా గేమ్స్లో త్రోబాల్కి సెలెక్ట్ కావడం జరిగింది సార్, తెలంగాణ నుండి. అయితే ఇప్పుడు అవి నేషనల్, ఇప్పుడు ఇక్కడ నేషనల్స్ కోయంబత్తూర్లో అయింది. అక్కడ పార్టిసిపేట్ చేశాము. అక్కడ నుండి ఇప్పుడు ఛాంపియన్షిప్ శ్రీలంకకి సెలెక్ట్ అయ్యాము. అయితే అందులో తెలంగాణ నుండి నేను సెలెక్ట్ అవ్వడము చాలా సంతోషకరమైన విషయమే. కాకపోతే నేను అక్కడికి వెళ్ళాలంటే యాభై తొమ్మిది వేలు కట్టాలి. నా ఆర్థిక పరిస్థితి బాగాలేనందున నేను కట్టలేకపోతున్నాను.
నువ్వేం పని చేస్తావు?
మిషన్ కుడతాను సార్. నాతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరిని పోషించుకుంటూ నేను మిషన్ కుడతాను. ప్రస్తుతం నా పరిస్థితి బాగాలేదు. కనీసం కిరాయి కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాను. వాళ్ళిద్దరిని చదివించుకొని, ఇటు కిరాయి కట్టుకొని, నేను బతుకుతూ వాళ్ళని కూడా బతికిస్తున్నాను సార్. ముగ్గురం కష్టపడితేనే మా ఇల్లు గడుస్తుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే నేను యాభై తొమ్మిది వేలు కట్టాలి. ప్రభుత్వం ఏ విధంగానే నన్ను ఆదుకొని అక్కడి వరకు నన్ను పంపిస్తే నేను మా జిల్లా పేరుని, మా రాష్ట్ర పేరుని, అదే అదేవిధంగా ఇండియా పేరుని కూడా నేను అక్కడ అన్ని దేశాల మధ్యలో చూపిస్తానని అనుకుంటున్నాను సార్.
ఎలా ఆడినావు?
నాకు అసలు వికలాంగులుగా అంత దూరం వెళ్ళడానికి వచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకుంటాను సార్.
సార్, నాది మదర్ గేమ్ షాట్ పుట్. నేను షాట్ పుట్ స్టేట్ డిస్టిక్ నుండి, స్టేట్ నుండి, అదేవిధంగా నేషనల్స్ ఆడాను.
తప్పకుండా ప్రాక్టీస్ చేసి నేను ఎట్లాగైనా కానీ పారా గేమ్స్లో అక్కడ వరకు వెళ్ళి ఇండియా పేరు నిలబెడతానని చెప్తున్నాను.
నేషనల్స్ నుండి ఢిల్లీకి ఖేలో ఇండియాలో అక్కడి వరకే ఆడొచ్చాను, ఢిల్లీ వరకే ఆడొచ్చాను. మళ్ళీ ఇంకో టూ ఇయర్స్లో పారా ఒలింపిక్ గేమ్స్ ఉంటాయి, అప్పుడు కూడా పార్టిసిపేట్ చేస్తాను. ఇప్పుడు ఇప్పటి నుండి ఇంకా ప్రాక్టీస్ మొదలు పెడతాను. ఇప్పుడు ఈ నా త్రోబాల్ గ్రూప్ గేమ్ అయిపోయిన తర్వాత అది అథ్లెటిక్స్, షార్ట్ పుట్ అథ్లెటిక్స్ కాబట్టి అది సింగిల్ గేమ్. అప్పుడు దానికి మళ్ళీ అది ఇది రెండు ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తాను. ప్రస్తుతం అయితే ఇప్పుడు త్రోబాల్కి ప్రాక్ ప్రాక్టీస్కి వెళ్తున్నాను.
నీ చెయ్యి ప్రమాదంలో ఎట్లా జరిగిందమ్మా? ఏం ప్రమాదం జరిగింది?
సార్, చిన్నప్పుడు ఇది చిన్నప్పుడు పొయ్యి దగ్గర కాలింది. ఈ మన దానికి కడితే మెడ దగ్గర ఇట్లా అంటుకుంది, కింది నుండి అంటుకొని ఇక్కడ వరకు కాలింది. మెడ మొత్తం అతుక్కొని ఉండే. తర్వాత ఇది గ్రాఫ్టింగ్ అది చేయించుకున్నాను. తర్వాత సెట్ కాలేదు. తర్వాత ఈ చెయ్యి మొత్తము ఏమైందంటే ఫార్టీ వన్ డేస్ కట్టి పెట్టారు చిన్నప్పుడు, నాకు ఊహ తెలియని వయసులో. కట్టి పెట్టేసరికి మొత్తం ఇందులోనే బెండ్ అయిపోయింది. ఇందులో ఈ ఫింగర్ అనేది మొత్తానికి బెండ్ అయిపోయింది, ఇది రాదు. ఈ ఫింగర్ ఎట్లాగో ఇది అది అయిపోయింది. ఈ ఫింగర్ చేద్దామంటే ఇది నర్వ్ ఫెయిల్ అయిపోయింది. ఈ పని చేసే ఇవి రెండే ఫింగర్స్. ఈ రెండు ఫింగర్స్తోనే అన్ని పనులు చేసుకుంటాను. మిషన్ కుట్టడము, లాస్ట్కు నేను బీడీలు కూడా చేశాను. ఈ రెండు వేళ్ళతోనే బీడీలు చేసుకున్నాను. నేను M S C B Ed, M A M A Telugu, M A sociology వరకు చదువుకున్నాను. టెట్ కూడా క్వాలిఫై అయ్యాను. డిఎస్సి రాశాను. గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాను. ఈ పారా స్పోర్ట్స్ వల్ల నాకు లైఫ్ ఉంటుందని నేను ఈ స్పోర్ట్స్లో ఇంత దూరం రావడం జరిగింది. ఇంకా నేషనల్, ఇంటర్నేషనల్ ఇట్లా కాకుండా నాలాగా ఉన్న డిజబుల్ ఉమెన్ అందరికీ నేను ఆదర్శంగా ఉండాలని అనుకుంటున్నాను. నాకు అక్కడికి వెళ్ళాలి, శ్రీలంక వెళ్ళాలంటే నాకు ఒక ఫిఫ్టీ నైన్ థౌజండ్ అవసరం ఉంది. ఎవరైనా కానీ, ప్రభుత్వమే కానీ నా యందు దయ దయతలిచి నన్ను అక్కడికి వెళ్ళేలాగా చేయగలరు. నాకు ఈ ఆర్థిక సహాయాన్ని అందించగలరని కోరుకుంటున్నాను.
రెండు వేల పోటీ చేసి నేను పర్సనల్ లేకపోతే అప్పుడు నేను అట్లా లేపుతాను.
జై శ్రీరామ్.
నేను నేను చెప్తాను. ఇంకోటి ఇంకోటి పెట్టారా, ఇంకోటి అది పెట్టారా తెలియదు. మొత్తానికి అయితే పదిహేను వేలు పెట్టారు. పెట్టారా?
పెడతా సార్.
పదిహేను వేలు అయితే ఏం కాదు. ఇక్కడనే ఉంటాను, నేను ఉంటాను, నా పాలికి నైట్ అది సండే.
చీకటి.
T shirt.
ఫంక్షన్కే.
ఇదేమో డిజబుల్ డేకి, డిజబుల్ డే రోజు. ఇది.